అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి రామన్న కథలు, రామన్న మర్యాద రామన్న గారి కథలు చెప్తున్నాను కదండి, అందులో పార్ట్ 4 అన్నమాట. అయితే మరి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేయడం మర్చిపోకండి. మరి కథలోకి వెళ్దామా? మదనపురం అనే ఊరుందండి. ఆ ఊళ్ళో అప్పారావు, కన్నమ్మ అని ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. కానీ ఆ దంపతులకి 10 ఏళ్ళైనా కూడా సంతానం కలగలేదు. అది లోటుగానే ఉంది. 10 ఏళ్ళు అయిన తర్వాత 11వ ఏడు వచ్చేసరికి ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయితే అప్పారావుకి ఇంకా ఆనందమే ఆనందం. ఎంత ఆనందం అంటే, అబ్బాబ్బాబ్బా నా భార్య గర్భవతి అయింది, ఎంతో సంతోషపడుతున్నాడు అనమాట. తొలిసారిగా కనబోతున్నావు, నాకు ఆడపిల్ల అంటే ఇష్టం, నువ్వు ఆడపిల్లనే కనాలే అన్నాడు భర్త. నాకు ఆడపిల్ల అంటే ఎట్టవేనండే అందా. పుట్టింటి వారేమని ప్రసవానికి ఇంటికి తీసుకువెళ్ళి వెళ్ళిపోయారు. నెలలు నిండగానే కన్నమ్మ శిశువుని ప్రసవించేసింది. కానీ అది వాళ్ళ భార్య భర్తలిద్దరూ కోరుకున్నట్టుగానే ఆడ శిశువు కాదు, మగ శిశువు. అప్పుడు ఆడపిల్ల పుట్టలేదని అబ్బాయి పుట్టాడని అప్పారావు అత్తారింటికి వెళ్ళడం మానేశాడు. అంతేకాదు, కన్ను నాకు ఈ పెళ్ళం వద్దు, నా బిడ్డ వద్దు, నేను ఇద్దరిని ఏలుకోనని చెప్పేసి కబురు పెట్టేశాడు. అప్పుడు లబో దిబోమంటూ బిడ్డను ఎత్తుకుని పెద్దల దగ్గరికి వెంట పెట్టుకుని భర్త దగ్గరికి వచ్చింది ఆమె. ఆమె మొహం కూడా చూడను అనేశాడు. కొడుకును కన్నా ఆమె తనకు అక్కర్లేదు అనేశాడు. పెద్దవాళ్ళని అప్పచెప్పపోయినా కూడా వాళ్ళ మాట వినలేదు. దానితో వాళ్ళు న్యాయం చెప్పమని మర్యాద రామన్నకి ఆశ్రయించారు. న్యాయసభలో నాకు అమ్మాయి అంటే నెట్టం, నా చేతిలోనే ఆడపిల్ల ఉంటే ఆడపిల్లనే కనేదాన్ని, కానీ ఏ పిల్ల కనాలన్నది నా ఇట్టమా ఏంటి? నా చేతిలో ఉండేదేం కాదు కదా, అది దేవుడిట్టం, నేనేం చేసేది, నన్ను వదిలేస్తానంటే ఎలాగా అందామె. రామన్న అప్పారావు వైపు తిరిగి, చూడు బాబు, మీ ఆవిడ చెప్పింది విన్నావు కదా, ఆవిడ మాటలు సత్యం. ఏ బిడ్డ కనాలన్నది భగవంతుడి శాసనమే తప్ప మనుషుల ఇష్టం కాదు కదా. నిజానికి కొడుకైతేనే నీకు సుఖం, చేతికందొచ్చాక నీతో పాటు కలిసి సంపాదించి నిన్ను ఆదుకుంటాడు, ఆసరాగా ఉంటాడు, ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటాడు. ఆడపిల్ల కట్నమిచ్చి పెళ్లి చేయాలి, అత్తారింటికి పంపేయాలి. ఆడపిల్ల అంటేనే ఆడ పిల్ల అంటే ఆడుండే పిల్లని అర్థం అన్నమాట.
అని నచ్చ చెప్పాడు. అబ్బే ససేమీరా అప్పారావు అసలు ఒప్పుకోనే ఒప్పుకోలే. అప్పుడు రామన్న చిన్నపిల్లలిద్దరిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒక ఆడపిల్ల 5 ఏళ్ళ ఆడపిల్లని, 5 ఏళ్ళ మగపిల్లాడని తీసుకొచ్చారు. నీకేం కావాలి పాప అని ఆడపిల్లని అడిగితే సిగ్గుపడుతూ ఆ పిల్ల నాకు మొగుడు కావాలి అంది. నీకేం కావాలి బాబు అంటే మగపిల్లవాడు ఏమన్నాడు, నాకు 10 ఏనుగు కావాలని చెప్పాడు. రామన్న అప్పారావు వైపు తిరిగి చూసి, చూసావా వాళ్ళ కోరికలు, ఆడపిల్లకైతే మొగుడు తెస్తే ఇస్తే చాలు, అది సులభమే, కానీ మగపిల్లవాడు 10 ఏనుగులు తేవాలి అని అన్నాడు. అది మనలాంటి సామాన్యుల తరమా, ఏది సుఖమో నువ్వు ఆలోచించుకో అన్నాడు. అప్పటికీ అంగీకరించలేదు అప్పారావు గారు. సరే, ఈ రాత్రికి నా మిత్రుడింట్లో పెళ్ళుంది, సరే అయితే మనం రేపు చోటుకి వెళ్దాం, అక్కడ పెద్ద పెళ్లి జరుగుతుంది అనేసి రేపు పొద్దున్న కలుద్దామని చెప్పి వాళ్ళ ఇంటికి పంపించేశాడు. ఆ రాత్రి రామన్నతో పాటు అప్పారావు కూడా ఆ పెళ్ళికి, రాత్రి పెళ్ళికి వెళ్ళారు. వీళ్ళ అబ్బాయికి ఇదివరకే పెళ్ళయింది, కోడలు వచ్చింది, చూసావు కదా, హాయిగా కాపురం చేసుకుంటున్నారు. ఇప్పుడేమో వాళ్ళ అమ్మాయి పెళ్లి చేస్తున్నారు చూడండి, అల్లుడు అలకపాను పెక్కాడట అన్నాడు రామన్న. అందరూ గమనించారు. ఏం కావాలి బాబు అలకపాను పెక్కిన అల్లుడు గారిని అడిగారు. ముందు ఒక ఏనుగు తెప్పిస్తండి, తర్వాత చెబుతాను అన్నాడు అల్లుడు. మామగారు చచ్చి చెడి ఎలాగైతే ఏనుగును తెప్పించాడు. అప్పుడు అల్లుడు ముక్కు డబ్బా తెప్పిస్తండి, అది సులభంగా తెప్పించారు మామగారు. ఇప్పుడు ఏనుగు ముక్కులో పొడవు డబ్బాలో ఎక్కించండి అని మూత పెట్టి నాకు ఇవ్వండి అన్నాడు. అదెలా సాధ్యము, అలాంటి అసాధ్యపు కోరికలు కోరితే ఎలాగాయా అన్నాడు అప్పారావు ఆగలేక. అల్లుడంటే అలాంటి అసాధ్యపు కోరికలు కోరేవాడే మరి. కొడుకైతే ఏనుగుని తెప్పిస్తే చాలు, అల్లుడు అయితే ఏ ఏనుగుని ముక్కుపొడి డబ్బాలో పెట్టి మూత మరీ వేసి మరీ ఇవ్వాలి. ఆడపిల్ల తండ్రికి అన్నీ అవస్థలే. అందుకే అనుభవజ్ఞులు అంటారు, ఆడపిల్ల కంటే మగపిల్లాడు పుడితేనే మహాసుఖమని. నీ కళ్ళతో నువ్వే చూసావు కదా అన్నాడు రామన్న గారు. నా బుద్ధి గడ్డి తిని ఆడపిల్లను కోరుకున్నాను అని చెంపలేసుకుని, నా భార్యను వదులుకోను, బిడ్డను కని నన్ను రక్షించిన ఆవిడతో బుద్ధిగా కాపురం చేసుకుంటాను అన్నాడు అప్పారావు. భార్యను తీసుకుని తన ఇంటికి వెళ్ళి చక్కగా కాపురం చేశాడు. చూసారా మరి రామన్న గారు ఎంత చక్కగా తెలివితో చేశారో చూసారా మరి. అది మరొక కథ చెప్పుకుందామా అయితేని. మరొక కథ పేరు కలలో అప్పు. మదనపురంలో గ్రామంలో వేమన్న అనేవాడు ఉన్నాడనమాట. వాడెంత అమాయకుడంటే ఊరి వాళ్ళందరినీ వెర్రి వేమన్న అనేవారు. అయినా కూడా వాడు ఎలా పిలిచినా పలికేవాడు. ఒరేయ్ వెర్రి వేమన్న ఇలా రారా అంటే వస్తున్నానండి అయ్యా అనేవాడు. ఊళ్ళో గవరయ్య అనేవాడు ఉన్నాడు. వాడు చాలా గడుసువాడు. వాడు పరమనీచుడు. డబ్బు కోసం ఎంత అన్యాయన్నా నీచానికన్నా వాడు పడిగడతాడు. అతడిది వడ్డీ వ్యాపారం. ఒకసారి వేమన్న ఎందుకో డబ్బు అవసరం వచ్చింది. సమయానికి ఊళ్ళో భార్య లేదు, పుట్టింటికి వెళ్ళిపోయింది. డబ్బు కోసం ఏం చేయాలా అని మదన పడుతున్నాడు వేమన్న గారు. అప్పు చేద్దామా అని ఆలోచించాడు. పగలంతా అదే ఆలోచనతో ఉండి రాత్రికి వేమన్న గారు రాత్రి వాడికి కల వచ్చిందనమాట వెర్రి వేమన్నకి. అయితే ఆ కలలో ఏమైందంటే గవరయ్య దగ్గర డబ్బు తీసుకున్నట్టు, వాడు కాళ్ళ వేళ్ళ పడ్డట్టు, చివరికి ఎలా అయితే ఆయన డబ్బులు ఇచ్చినట్టు, డబ్బు పట్టుకుని ఇంటికొచ్చి వేమన్న భద్రంగా పెట్టినట్టు. ఇది అతను కన్న కల. ఉదయం మేలుకు రాగానే కల్లో వచ్చిన డబ్బు కోసం అతను వెతికేశాడు. పెట్టి తిరిగేశాడు. ఇల్లంతా వెతికాడు. అయినా డబ్బు కనపడలేదు. 100 వరహాలు ఏమైపోయాయా అని బెంగ పెట్టుకున్నాడు. ముఖం పీక్కుపోయి దిగులుగా కనబడుతున్న వేమను చూసి అలా ఉన్నావేమి అని అడిగారు ఇరుగు పొరుగు వాళ్ళు. జరిగిందంతా వాడికి చెప్పాడు. కలలో తీసుకున్న డబ్బుకు మెలకువలో వెతకడమేమిటోయ్ వెర్రివాడా అని ఎగతాళి చేశారు అందరూ. అయినా ఆ వెర్రివాడు చింతపడడం మానలేదు. నేను గవరయ్యకి 100 వరహాల కలలో అప్పు పడిపోయానే అని అందరికీ చెప్పుకొని బాధపడుతున్నాడు. ఆ విషయం ఎవరికి తెలియకూడదో వాళ్ళకే తెలిసింది. తెలియడం ఏమిటి, గవరయ్య వేమన దగ్గరికి వచ్చేసాడు. 10 రోజులు నా అప్పు తీరుస్తాను, నా దగ్గర నుంచి అప్పు తీసుకున్న 100 వరహాల వెంటనే కొక్కు అన్నాడు. అతన్ని పీడించడం మొదలుపెట్టాడు. అవే వెతుకుతున్నానండి, కనిపించట్లేదు, దొరకగానే ఇచ్చేస్తానే అని వేమన్న వెర్రి వేమన్న మొరపెట్టుకున్నాడు. మరో 4 రోజులు పోయాక గవరయ్య అతన్ని మళ్ళీ పిలిపించి, డబ్బైనేవు లేదా కాగితం మీద పత్రమైనా రాసి చెప్పు, నాకెంత డబ్బులు ఇవ్వాలని అని. మరోసారి ఇల్లంతా వెతికేశాడు. ఎక్కడా దొరకలేదు. ఇంతలో వేమన భార్యకు ఆ విషయం తెలిసింది. ఆమె హడావుడిగా పరిగెట్టుకుంటూ వచ్చింది. పుట్టింటి నుంచి వచ్చింది. పత్రం రాయకుండా డబ్బు కట్టుబడింది. ధర్మం చెప్పే రామన్న గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్దామని చెప్పేసి భర్త నాకు అట్లా లాక్కుపోయింది. గౌరయ్యని కూడా రామన్న దగ్గరికి వచ్చేసాడు ఇద్దరు కూడా.
అయ్యా, అప్పుడే నెల అయిపోయింది. బయట అయితే ఈ పాటికి నాకు వడ్డీ కూడా వచ్చేది. కానీ ఈ వేమన్న కష్టజీవే కనుక నేను వడ్డీ అడగలేదు. నాకు అసలు ఇప్పిస్తే చాలు అన్నాడు గవరయ్య. నిజమేనా, నువ్వు అతని దగ్గర 100 వరహాలు అప్పు తీసుకున్నావా వేమన్నా అని అడిగారు రామన్న. నిజమేనయ్యా, గవరయ్య నా కల్లోకి వచ్చి మరీ 100 వరహాలు ఇచ్చాడు. నేనే మాట నిలుపుకోలేకపోయినాను అన్నాడు వేమన్న. కళ్ళలోకి వచ్చి ఏమిట్రా పిచ్చి వెధవా అని ఆరా తీశాడు రామన్న గారు. వేమన్న అంతా వివరంగా చెప్పాడు. అది విని రామన్న గారు గవరయ్య వైపు తిరిగి, కలలో ఇచ్చిన 100 వరహాల గురించా మీరు అడుగుతున్నది అని ప్రశ్నించాడు. అవును అన్నాడు అతడు. రామన్న వెంటనే పళ్ళెంలో 100 వరహాలు ఒక అద్దం తెప్పించాడు. 100 వరహాల్ని వేమన్న చేతిలో పెట్టాడు. ఎదురుగా అద్దంలో పెట్టాడు. గవరయ్య వరహాలు అద్దంలో చూపిస్తున్నాడు గవరయ్యకి. రామన్న వెంటనే పళ్ళెంలో 100 వరహాలు అద్దాన్ని చూపించి, గవరయ్య గారు ఇదిగో ఈ 100 వరహాలు తీసుకోండి అంటూ అద్దంలో చూపిస్తూ గవరయ్య తుల్లి పడ్డాడు. అద్దంలోంచి ఎలా తీసుకుంటాము, ఇది సాధ్యమేనా అయ్యగారు అని అడిగాడు. మర్యాదస్తులైన నీకు వేమన్న కలలో అప్పిచ్చి ఇచ్చారు. కలలో వెళ్ళి అప్పు ఇవ్వగల మనిషికి అద్దంలోంచి అప్పు వసూలు చేసుకోవడం అసాధ్యమా ఏమిటి అని అన్నాడు. అప్పుడు అందరికీ నవ్వు ఆగలేదు. ఇంకా తనకి బుద్ధి చెప్పడానికి రామన్ ఇలా చేశాడని తెలుసుకుని గవరయ్య సిగ్గుపడుతూ తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రజలు రామన్న గారి తీర్పుని ఎంతో చక్కగా ప్రశంసించారన్నమాట. రామాయణంలో కొన్ని క్వశ్చన్స్ చేస్తున్నాను కదండి, ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్స్ ఆన్సర్స్ నేనే చెప్తానండి. రామాయణంలో ఎన్ని కాండలు కలవు? ఎన్నంటే 6 కాండలండి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. సెకండ్ వన్, రాముని తల్లిదండ్రుల పేర్లేమిటి? తల్లి కౌశల్యాదేవి, తండ్రి దశరథ మహారాజు. ఇవి అందరికీ తెలిసినా కూడా మళ్ళీ ఒకసారి మనం కథలో చెప్తున్న రిపీట్ చేసుకుంటే పిల్లలకి కొంచెం చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. రాముడి వంశం ఇక్ష్వాకుల వంశము. దశరథుడి పుత్రుల పేర్లు ఏమేంటంటే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. రామాయణం అంటే అర్థం ఏమిటి? రాముడు తన జీవితంలో ఆచరించి ఆదర్శంగా నడిచిన బాటే రామాయణం. రామ ప్లస్ ఆయన అంటే ఆయన అనగా లక్ష్యం, ప్రయాణం. రామపదమే రామాయణం. 3 నగరాల్లో ముచ్చటైన కథ రామాయణం అంటాం. ఆ నగరాల పేర్లేంటో తెలుసా? దశరథ మహారాజు పరిపాలించిన అయోధ్య, జనక మహారాజు పరిపాలించినది మిథిల, రాక్షసరాజు రావణ బ్రహ్మ రాజ్యం లంక.
ఓకేనండి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల తల్లిదండ్రుల పేరేమిటి? అయోధ్యరాజైన దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు. మొదటి భార్య కౌసల్య, కౌసల్య తనయుడు రాముడు. రెండో భార్య సుమిత్ర, సుమిత్రపుత్రులు ఎవరో తెలుసా? లక్ష్మణ శత్రుఘ్నులు. మూడో భార్య అయిన కైక కుమారుడు భరతుడు. సంతానరహితుడైన దశరథుడు సంతానం కోసం చేసిన యాగం పేరేమిటి? ఆ యాగం పేరు పుత్రకామష్టి యాగం. యాగ నేతృత్వం వహించిన మునీశ్వరుడు ఎవరు? ఋష్యశృంగ మునీశ్వరుడు. పుత్రకామేష్టి యాగ యజ్ఞకాండం నుండి ఉద్భవించిన యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసము విశిష్టత ఏమిటి? యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసము 4 వేదాల సారమైన దివ్య పాయసం. రాజకుమారులకు క్షత్ర యోజిత విద్య నేర్పించిన రాజగురువు ఎవరు? ఆ రాజగురువు ఎవరో తెలుసా? వశిష్ఠ మహర్షులండి. సరే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.